మీ అందరికి వందనాలు. నవ్వండి. మీ పక్క వారు ఒకరికొకరు సెకండ్ తీసుకోండి. నవ్వుతూ నవ్వుతూ ఒకరికొకరు సెకండ్ తీసుకోండి. మరి అయ్యగారు ఒక్కళ్ళే ఉండిపోయారు ఇక్కడ.
వెనక్కి కూడా ఉన్నారు, రండి ముందుకి. అందరు పోయినా అందరు కావాలి. మీ ఇద్దరు లేరా లెక్కలో?
నవ్వటం, సెకండ్ ఇచ్చుకోవటం, ఇదంతా దేనికి గుర్తండి? ప్రేమకు గుర్తు. హల్లెలూయా. సమాధాన పరుచుకున్న వాడు ధన్యులు, వారి దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. ఎందుకంటే ఇక్కడ సమాధాన పడకపోతే దేవుని రాజ్యం మనకు స్వతంత్రంగా ఉండదు. ఇక్కడ ఎప్పుడైతే మనం స్వతంత్రంగా ఉంటామో, ఎప్పుడైతే హ్యాపీగా ఫీల్ అవుతామో, ఎప్పుడైతే హ్యాపీగా ఉండిపోతామో, మనం అందరం కూడా మన ఆయన నిత్యరాజ్యంలోకి వెళ్ళిపోతాం. ప్రియమైన బిడ్డలారా, నా సాక్ష్యాన్ని ముందుగా చిన్న ప్రార్థన చేద్దాం. మరి నేను పాస్టర్ గారిని కోరుకుంటాను, మా చెల్లిని నా సాక్ష్య నిమిత్తం ఆమె వచ్చిందా ఆగుతానన్నాను, వచ్చింది. మరి చెల్లి గారు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను.
మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారి, నీకు స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. ప్రభువా, ఇదిగో ప్రభువా, ఈ ప్రాంతాన్ని ప్రేమించి, గ్రామాన్ని ప్రేమించి నీ మందిరాన్ని ఇచ్చిన స్తోత్రాలు నాయన. అయా, నీ మందిరంలో ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలు ఘనముగా జరిగించారు, స్తోత్రాలయ్యా. ఇరవై రోజులు రాత్రి ఉపవాస ప్రార్థనలో ప్రభువా ఇంతవరకు తోడుగా ఉన్నారు, నీకు స్తుతులు ప్రభువా. పాటల ద్వారా నీ నామానికి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ప్రార్థన చేస్తున్న దైవజనురాలకు ప్రత్యేకమైన వందనాలు. మరొకసారి మీ అందరికీ కూడా వందనాలండి. మరి నా సాక్ష్యం జాగ్రత్తగా వినండి. నాకంటూ ఎవరు లేరు, నాకున్నది ఒకే ఒక ఆయన. ఎవరైనా మనందరికీ కూడా ఒకే ఒక ఆయన. తల్లి మర్చిపోవచ్చు, తండ్రి మర్చిపోవచ్చు, బంధువులు మర్చిపోవచ్చు, స్నేహితులు మర్చిపోవచ్చు, కానీ మన దేవుడు మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. ఎందుకంటే ఆయన ప్రేమ కలిగిన దేవుడు కనుక నిన్ను పుట్టించిన దేవుడు నీకు తండ్రి అయి ఉన్నాడు.
మనల్ని పుట్టించిన దేవుడు మనకి తండ్రి అన్నాడు. ఒకవేళ జన్మనిచ్చిన తల్లిదండ్రులు లేకపోవచ్చు, జన్మనిచ్చిన వారు మనకి శాశ్వతం కాకపోవచ్చు, కానీ మనల్ని పుట్టించిన దేవుడు మనకు తండ్రి ఉన్నాడు కనుక. మరి మాది నూజివీడు అవకాడ చిత్తపూరు గ్రామం. మరి చిత్తపూరు గ్రామంలో నేను జన్మించాను. మేము నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్కలు. నాకు అసలు మా అమ్మగారికి పన్నెండు మంది సంతానం. ఆ పన్నెండు మంది సంతానంలో నాకు ఒక్క వచ్చిన తర్వాత మేము నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్కలుగా నాకు గుర్తు. కడమళ్ళందరూ నా ఒక రాకముందు చనిపోయారంట అమ్మగారు చెప్తుండేది. మేము పుట్టు క్రైస్తవులమే కానీ మేమేమాత్రం కూడా ప్రభు తెలుసుకోలేదు. అప్పుడు ప్రభు అంటే తెలియదు, అందరూ ఎక్కడ చూసినా పూజలే. పుట్టు క్రైస్తవులుగా పూజలు చేయాలంటే ఎంతో సంతోషంగా ఉండేది, ఎంతో ఆర్భాటంగా పూజలు చేసేవాడు. మరి నలుగురు అన్నదమ్ముల్లో ముగ్గురు అక్కల్లో ఎవరూ మేము చదువుకోలేదు. నలుగురు అన్నదమ్ములు ముగ్గురు అక్కలు కూడా ఎవరు కూడా మా కుటుంబ సభ్యులు ఎవరు కూడా చదువుకోలే. మరి ఆ రోజు తండ్రి గారు నాన్నగారు కష్టపడి మమ్మల్ని బ్రతికియటమే కష్టం, చదివించడానికి ఎక్కడ అర్హత లేదు. మరి చదివించేంత గొప్ప ఘనకార్యం వాళ్ళ దగ్గర లేదు. మరి దేవుని కృపను బట్టి అన్ని వాళ్ళకు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అక్కళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నన్ను పాలీతనం పెట్టి నన్ను జీతానికి పెట్టి నాన్నగారు రెండు వేల రూపాయలు తీసుకొచ్చి నాకు బాగా గుర్తు. మా చిన్నక్క గారికి వెయ్యి రూపాయల కట్నం ఇచ్చి ఉండ ఊర్లోనే మా నాన్నగారు మా చిన్నక్క గారికి పెళ్లి చేశారు. ఆ రకంగా మరి దేవుని కృపను బట్టి మొట్టమొదటిగా మరి మా ఏరియాకి ఒక దైవజనులు వచ్చారు. ఇట్లాగే దేవుడు అంటే తెలియక మీ గ్రామానికి మీ సేవకులు ఎలా వచ్చారో మరి అట్లాగే మా ఊరు కూడా ఒక సేవకుడు వచ్చారు. వచ్చిన తర్వాత మరి దేవుని కృపను బట్టి ఆయన వచ్చి ప్రార్థన అక్కడక్కడక్కడక్కడ మరి రోడ్లు ఎమ్మటి ఇళ్ళ దగ్గర మరి ఎక్కడ ఏ ఊరు పిలిచినా పిలవకపోయినా ఎవరైనా పెట్టమన్నా పెట్టకపోయినా ఆయన ప్రార్థన పెడుతుండేవారు. సరే, దేవుని కృపను బట్టి నాకు వయసు ఎనిమిది సంవత్సరాలు వచ్చింది. ఎనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత మా కుటుంబంలో మేము ఎవరూ చదువుకోలేదని చెప్పేసి మా నాన్నగారు మా అమ్మగారు, వీడు అందరికంటే చిన్నోడు, మరి వీడి తర్వాత నా తర్వాత తమ్ముడు ఉన్నాడు, వాడికి అప్పుడు ఇంకా పాలు తాగుతున్నాడు, ఇంకా నాకు ఒక వచ్చిన తర్వాత నన్ను బడికి పంపించాలని ఎనిమిది సంవత్సరాలు వచ్చిన పిల్లోడు బడికి పంపిస్తారా లేదా? ఐదు సంవత్సరాలకే పంపిస్తున్నారు కదా ఇప్పుడు. ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి పిల్లలు బడికి పంపిస్తున్నారు. కానీ ఎనిమిది సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత నన్ను మా అమ్మగారు మా నాన్నగారు ఒక చిన్నపాటి పలక, అప్పుడు పలక రెండు రూపాయలు చెక్క పలక, అందరు బడికి వెళ్తున్నారని చెప్పేసి మా అమ్మగారు ఒక రెండు రూపాయల పలక కొనుక్కొచ్చి నాకు ఇచ్చి బడికి పంపించారు.
బడికి పంపించిన తర్వాత నేను ఒక్కరోజే బడికి వెళ్ళాను. ఇప్పుడు ఈ మీడియా ద్వారా అయ్యగారు అందరికీ పంపిస్తే అందరూ చూస్తారుగా, మా గ్రామంలో కూడా చూస్తారుగా. దేవుని సన్నిధిలో అబద్ధం చెప్పకూడదు కదా. సాక్ష్యం అంటే చాలా విలువైనది. ఒక్కరోజు బడికి వెళ్ళినోడికి బడి అక్షరాలు వస్తాయండి? ఒక్కరోజు బడికి వెళ్ళినోడికి అక్షరాలు వస్తాయా? రావు. సరే, మా అమ్మ మా నాన్న ఎంతో ప్రేమతో ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చింది, అందరిలో చిన్నోడు వీడు, మరి ఈయనను చదివించుకుందా అని చెప్పేసి మా నాన్నగారు మా అమ్మగారు నన్ను ఎంతో ఇష్టంగా, అందరికంటే ఇష్టంగా నన్ను ఎంతగానో ప్రేమించి బడికి పంపితే ఒక్కరోజు బడికి వెళ్ళినందుకు మొదటిగా బడికి వెళ్ళిన వాడికి ఏం రాసిస్తారు? ఆఆలు రాసిస్తారు. ఆఆలు రాసిచ్చిన తర్వాత ఆఆలు రాసిచ్చి నన్ను కూర్చోబెట్టారు. కూర్చున్నా గోడ కానుకొని ఆ స్కూల్ దగ్గర కూర్చున్నప్పుడు అక్షరాలు దిద్దటం కుదరక ఆ రెండు అక్షరాలు ఏం చేశాను, సున్నాలు చుట్టేశాను. ఆహాలు తెలియట్లేదు అసలు, ఆహాలకి రూపమే లేదు. దిద్దుకుంటూ కూర్చున్నా, మొత్తం సున్నాలు చుట్టుకుంటా ఇటు చుట్టుకుంటూ కూర్చున్నా. దిద్దడం అంటే తెలియదు నాకు. ఇక అప్పుడు మాస్టర్ నా దగ్గరికి వచ్చి, నీకు రాసిచ్చింది ఏంటి, నువ్వు నువ్వు చేసింది ఏంటి అని చెప్పేసి నా మెడ వచ్చి నా నడిపి మీద ఒక దెబ్బ కొట్టారు. కొడుతూనే నేను భయపడిపోయాను. పడిపోయి భయపడిపోయిన తర్వాత ఇక నాకు చదువు మీద ఆశ లేదు. మా నాన్న మా అమ్మ ఎంతో పట్టుదలతో మరి వాళ్ళు చదివేయాలని నన్ను ఎంతో రూపాయి ఇచ్చి అర్ధ రూపాయి ఇచ్చి, ఇల్లు నాన్న ఇల్లమ్మ, అప్పుడు అర్ధ రూపాయలు రూపాయలు ఐదు రూపాయలు ఐదు పైసలు పది పైసలు అట్లా చేతికి ఇచ్చి పంపిస్తుండేవాడు. పంపిస్తుంటే ఐదు రూపాయలు పప్పులో, లేకుంటే ఐదు రూపాయలు చాక్లెట్లు, ఐదు రూపాయలు ఐదు రూపాయలు అయితే ఐదు చాక్లెట్లు, ఐదు పైసలు అయితే ఐదు చాక్లెట్లు, అట్లా పప్పులు కొనుక్కొని తినుకుంటూ ఇంటికి వెళ్ళేవాడు కాదు, బడికి వెళ్ళినట్టుగా నటించేవాడు. నేను బడికి వెళ్ళి వచ్చిన అనుకునేవాడు వీడు. అప్పుడు ఏమీ తెలియదు రాయడు, ఇంటికి వెళ్ళి అడిగేవాడు కాదు. సరే, దేవుడి కృపను బట్టి వీడు అసలు బడికి వెళ్తానే లేదని చెప్పేసి ఒకరోజు నన్ను పరీక్షించారు మా అమ్మగారు. మా అమ్మగారు పరీక్షించితే నేను ఎక్కడున్నా మా తాతయ్య మా మామ గుడ్లు కత్తుంటే ఊరి మీద గేదెలు కాసేవాళ్ళు ఉంటారా? ఇక్కడ ఉంటారా? గేదెకు అప్పుడు రెండు రూపాయలు మూడు రూపాయలు, నెల రోజులు కాస్తే రెండు రూపాయలు మూడు రూపాయలు అట్లా ఊరి మీద గేదెల్ని ఒప్పుకొని మా తాతయ్య మా మామ గొడ్లు కాస్తుంటే నేను వాళ్ళ ఇలా తెలియకోకుండా, మా అమ్మగారు మా నాన్నగారికి తెలియకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటున్నాను.
గేదెలు మళ్ళేస్తాను, ఆయన కూర్చోబెడితేనే నేను తిరిగి వస్తాను, నేను మళ్ళేసుకొస్తాను వాటిని. పెద్ద మాగాణి మాకెళ్ళి, ఆ మాగాణిలో వీళ్ళు దాదాపు రెండు వందలు నూట యాభై గేదెల దాకా ఒప్పుకొని ఇంటింటికి తిరిగి గేదెలు తోలుకొచ్చి ఆ మాగాణిలో పెట్టుకొని కూర్చునేవాడు. మీకెళ్ళి మాగాణి అంటారు, మాకెళ్ళి వాయ్ అంటారు. సరే, మీ భాషను బట్టే మాట్లాడుతున్నాను. అట్లా మాగాణిలో పెట్టి నన్ను, అరే నువ్వు గొడ్లు మొత్తాన్ని తిప్పుకురా మళ్ళేసుకురా అని చెప్పి మా తాతయ్య మామ చెప్పేవాడు. నేను అట్లాగా మా అమ్మగారికి మా నాన్నగారికి తెలియకుండా ఒక పది రోజుల పాటు వాడేమంటే ఉండిపోయాను. నేను బడికి వెళ్తాను అనుకోని చెప్పేసి మా అమ్మ ఏం చేసింది, అసలు వెళ్తాడా లేదని కనిపెట్టేసి మా అమ్మ నా ఆజాకొస్తే నేను ఎక్కడున్నా ఎక్కడున్నా మా తాతయ్య దగ్గర మా మామ దగ్గర ఆడు గేదెలు కాస్తుంటే ఆ బరి గేదెల దగ్గర ఉండిపోయాను. ఆహా వీడు ఎట్లా ఉండా అని చెప్పేసి అప్పుడు వెంటనే నన్ను అక్కడ గేదెల దగ్గర నుంచి తీసుకొచ్చి మా తాతయ్యని మా మామని మా అమ్మ, ఏమ్మా మరి పిల్లోడు మీ దగ్గరకు వస్తున్నప్పుడు చెప్పొచ్చు కదా, వాడు బడికి వెళ్తాను పంపిస్తుంటే వాడు బడికి వెళ్ళకోకుండా మీ దగ్గరకు వచ్చి కూర్చుంటున్నాడు, మరి ఇంటికాడ ఆ నాన్న తెలిస్తే మరి కొడతాడు కదా అటు అని చెప్పేసి అన్నప్పుడు మేము రామంటే రాలేదమ్మా, ఆడంతా కాడే వస్తే మేమే కాడి ఎక్కడన్నా పోయి మరి ఇదవుతుందని చెప్పేసి మళ్ళీ మీరు ఎక్కడ ఎత్తుక్కుంటారని చెప్పేసి మేమే గొడ్లు దగ్గర ఉంచుకున్నాం అని చెప్పేసి అన్నారు. అన్నప్పుడు సరే మళ్ళీ నన్ను ఏదో రకంగా మళ్ళీ బడికి పంపేయాలని పంపిస్తే బడికి వెళ్ళేవాడు కాదు, బడికి వెళ్ళకుండా మళ్ళీ గేదెల కాడికి వెళ్ళేవాడు. ఒకరోజు ఒక రైతు అట్ట మూడు సంవత్సరాలు నేను మా తాతయ్య ఏమంటే మా మామ ఏమంటే సరే వీడి వీడికి ఎట్టాకు బడి అయిపోయేటట్లేదు, ఓన్లీ వాడన్న గేదెల మళ్ళీ ఎత్తే వాళ్ళ ఎమ్మటే వెళ్తే అట్నే నెలకొచ్చి.